చేతుల్లో ఉన్న ఆధిపత్యాన్ని కోల్పోయి కళ్ల ముందే హైదరాబాద్ టెస్టు ఓడిపోయి సిరీస్లో వెనుకబడ్డ భారత జట్టుకు వైజాగ్లో రెండో టెస్టు ముందే రెండు ఎదురుదెబ్బలు తగిలాయి. KL Rahul మరియు Ravindra Jadeja గాయాలతో రెండో టెస్టుకు దూరమయ్యారు. ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ప్రారంభమయ్యే టెస్టుకు వీరిద్దరూ అందుబాటులో ఉండబోవడం లేదు. హైదరాబాద్ టెస్టులో నాలుగో రోజు ఆటలో భారత్ లక్ష్య ఛేదనలో ఉండగా జడేజా రనౌట్ అయిన సంగతి తెలిసిందే. అయితే పరుగు తీసే సమయంలో హ్యామ్ స్ట్రింగ్ గాయం బారిన పడ్డాడు. మ్యాచ్ అయిపోయిన తర్వాత జడేజాను స్కానింగ్ కోసం ఆసుపత్రికి తీసుకెళ్లగా గాయం తీవ్రత కాస్త ఎక్కువే అని తేలింది. రెండో టెస్టుకు జడేజా దూరమయ్యాడు. మరోవైపు మిడిలార్డర్లో కీలక బ్యాటర్ అయిన KL Rahul కూడా తొడ కండరాల గాయంతో ఈ టెస్టుకు దూరమయ్యాడు. ఇప్పటికే తొలి టెస్టు ఓడిపోయిన భారత్కు ఈ రెండు పెద్ద ఎదురుదెబ్బలే. ఎందుకంటే ఇద్దరూ చాలా కీలకమైన ప్లేయర్స్. టెస్టుల్లో జడేజా ఎంతటి విలువైన ఆటగాడో చెప్పక్కర్లేదు. భారత్లో స్పిన్ పిచెస్పై బౌలింగ్లో రెచ్చిపోతాడు. గత మూడేళ్లుగా టెస్టుల్లో బ్యాటింగ్ కూడా మెరుగైంది. ఇక ఫీల్డింగ్ సంగతి కొత్తగా చెప్పక్కర్లేదు. ఇక రాహుల్ లేకపోవడం కూడా మనకు మైనస్సే. ఇప్పటికే మిడిలార్డర్లో కోహ్లీ లేడు. సర్జరీ తర్వాత కంబ్యాక్ ఇచ్చి ప్రతి ఫార్మాట్లోనూ అదరగొడుతున్న KL Rahul మిడిలార్డర్లో లేకపోవడంతో అక్కడ కాస్త అనుభవలేమీ కనిపిస్తోంది. ఈ రెండు మైనస్ పాయింట్లను వైజాగ్ టెస్టులో భారత జట్టు ఎలా అధిగమిస్తుందో చూడాలి. మరోవైపు ఈ ఇద్దరు ఆటగాళ్లు దూరమవటంతో జట్టులో మరో ముగ్గురు ప్లేయర్లను బీసీసీఐ యాడ్ చేసింది. గత రెండు నుంచి మూడు దేశవాళీ సీజన్లలో పరుగుల వరద పారిస్తున్న ముంబైకి చెందిన సర్ఫరాజ్ ఖాన్కు ఎట్టకేలకు జాతీయ జట్టు పిలుపు వచ్చింది. ఇన్నాళ్ల తన ఎదురుచూపులకు మరియు ఆకలికి తెరపడినట్టు అయింది. వైజాగ్ టెస్టులో అరంగేట్రం చేయడం ఖాయంగానే కనిపిస్తోంది. దేశవాళీల్లో చూపిన ఫామ్లో కాస్తైనా డెబ్యూలో చూపించినా చాలు, జట్టుకు చాలా లాభం చేకూరుతుంది. చూడాలి మరి వైజాగ్లో సర్ఫరాజ్ డెబ్యూ చేస్తాడో లేదో. మరోవైపు సర్ఫరాజ్తో పాటు washington sundar మరియు saurabh kumar కూడా రెండో టెస్టు కోసం జట్టులో చేరారు.